హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను చేపల పులుసు, అది కూడా పాతకాలంలో మన అమ్మమ్మలు నానమ్మలు వాళ్ళు చేసే పద్ధతిలో వేరే ఆంటీని అడిగి తెలుసుకొని మరీ చేస్తున్నాను అనమాట. చాలా సింపుల్ అండి. అది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చూడండి. ఫస్ట్ అయితే మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఒక స్పూను కారం అనేది వేసుకోవాలి. ఎండు కొబ్బరి అండి, చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని కొంచెం వేసుకుని, తర్వాత పసుపు, ఆ తర్వాత ధనియాల పొడి అండి, కొంచెం మెంతి పొడి అండి. మెంతులైనా ఏం చేసుకోవచ్చు, లేదా హాఫ్ టీ స్పూన్ వేయించి పొడి కొట్టుకున్న మెంతి పొడి అయినా వేసుకోవచ్చు. ఒక 5-6 తెల్లగడ్డలు వేసి బాగా కొబ్బరి అంతా మిక్స్ అయ్యేటట్టుగా మనం మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ మాదిరిగా మిక్సీ పట్టుకున్న దాంట్లో ఇప్పుడు కొంచెం నీళ్ళు అనేది వేసి మనం పేస్ట్ కింద మిక్సీ పట్టుకోవాలి. ముందుగానే నీళ్ళు అనేది వేస్తే కొబ్బరి అనేది మెదగదు కాబట్టి ఈ మాదిరిగా వేసుకోవాలండి. వేసుకునేసి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకుందాం. చూడండి, పేస్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని మనం ఒక పెనం పెట్టుకొని, పెనంలోకి చేపల పులుసు అనేది కొంచెం ఆయిల్ అనేది ఎక్కువే పడుతుంది. నేను ఇక్కడ ఒక పావు కప్ అనేది ఆయిల్ అయితే వేసానమాట. ఆయిల్ కొంచెం హీట్ అయినాక తర్వాత దాంట్లోకి కొంచెం ఆవాలు కూడా చిటపటలు అన్నాక దాంట్లోకి ఒక ఆనియన్ అండి, ఆనియన్ అనేది వేసేసి కొంచెం కరివేపాకు వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదండి మసాలా అనేది, అది ఇందులోకి వేసేసేయాలి. నీళ్ళు అనేది వేయద్దు, మసాలా అనేది మాత్రం వేసేసి ఈ మాదిరిగా బాగా కలుపుకోవాలండి. కలుపుకొని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చూడండి, ఆయిల్ అనేది పైకి తేలేంతవరకు మసాలా అనేది ఫ్రై చేసుకోవాలి. అసలు పెనంకు కూడా అంటుకోకూడదు మసాలా, ఆ మాదిరిగా ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం మిక్సీ జార్లో నీళ్ళు వేసుకొని వేసేసుకోవాలి. వేసి ఒకసారి బాగా కలిపేసుకొని ఇందులోకి చింతపండు అనేది నానబెట్టుకొని, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అండి నానబెట్టుకొని పులుసు తీసుకొని ఆ నీళ్ళు కూడా ఈ మసాలాలోకి వేసేయాలి. అవి వేసి ఒకసారి బాగా కలిపేసుకొని దాంట్లోకి మనం సాల్ట్ చెక్ చేసుకొని, అసలు ఇంతవరకు సాల్ట్ అనేది వేయలేదు, సాల్ట్ అనేది సరిపడా సాల్ట్ వేసి పులుసు అనేది బాగా ఉడకబెట్టుకోవాలండి.
మంచిగా అమారిగా ఉడకల్లా. అంటే మరీ ఎక్కువ చిక్కబడిన అవసరం లేదు, ఇప్పుడే కొంచెం పలచగా ఉన్నప్పుడే అమారిగా ఫ్రై అయ్యేటప్పుడే మనం తీసుకున్న చేపలని నేను ఇక్కడ అంటే కొంచెం ఫ్రై చేశాను, కొంచెం పులుసు పెడతాను అనమాట. ఫ్రై అనేది కూడా వీడియో అప్లోడ్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. ఆ చేపలు అనేది అందులోకి వేసేసుకోవాలి. వేసి మళ్ళీ ఒకసారి చేపలంతా మునిగేటట్టుగా కలిపేసుకోవాలి. చూడండి, ఆ మాదిరిగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి బాగా ఉడికించుకొని చూడండి, ఇప్పుడైతే పులుసు అనేది చిక్కబడేలోపు చేపలు కూడా ఉడికిపోతాయి అన్నమాట. ఇంతే అండి. అస్సలు ఎంత ఈజీ అంటే ఎవరైనా చేసుకోవచ్చు, చాలా ఈజీ అనమాట. ఇలా చేసుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఉంటుందండి. ఇది చేసిన రోజు కన్నా మరుసటి రోజుకైతే చాలా బాగుంటుందన్నమాట. చాలా టేస్టీగా కూడా ఉంది. ఇంతే అండి. ఈ ఈజీ అయిన చేపల పులుసు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ చేయండి. Thank you.